అందరికీ నమస్కారం. యాభై రెండు అంతస్తుల భారీ బిల్డింగ్లో ఘోర పేలుడు. అసలు ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అసలు విషయం ఏంటంటే అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది హైదరాబాద్ చాంద్ నగర్లోని చాంద్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని లింగంపల్లి రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న యాభై రెండు అంతస్తుల భవనాన్ని బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సైట్లోని గ్యాస్ సిలిండర్ అయితే పేలడంతో భారీ మంటలు అయితే వ్యాపించాయి. కన్స్ట్రక్షన్ సైట్లోని పనిచేసే వర్కర్స్ కోసం ఏర్పాటు చేసిన గుడిసెలోని సిలిండర్ పేలడంతోనే ప్రమాదం సంభవించిందని, ఘటన జరిగిన సమయంలోని గుడిసెలో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం అయితే తప్పిందని అంటున్నారు. అయితే ఈ ఘటన పైన ఫైర్ సిబ్బందికి సమాచారం అందుకున్న వెంటనే స్థానికులు ఘటనా స్థలానికి చేరుకున్నాక ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేయడానికి ప్రయత్నించారు. అయితే ఈ ప్రమాదం అయితే ఏదవుతుందో ఆ సమయంలోని దట్టమైన పొగతోని పరిసరాలు కమ్మేశాయి. ఈ ప్రమాదంలోని ప్రాణ నష్టం ఏమీ జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇది ఇలా ఉండగా అసలు ఎలాగా ఆ గ్యాస్ పేలింది ఏంటి అన్న దానిపైన పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.